Hello viewers, welcome back to my channel. So మన శ్రావణ పౌర్ణమి వస్తుంది కదండి. శ్రావణ పౌర్ణమి అనంగానే మనకు గుర్తొచ్చేది రాఖీ పండగ. మనం మన బ్రదర్స్కి రా మంచి రాఖీ సెలెక్ట్ చేసి రాఖీ కడతాం అండ్ వాళ్ళు మనకి గిఫ్ట్స్ ఇస్తారు. సో ఈ రాఖీ అనేది ఎలా స్టార్ట్ అయింది, రాఖీ కట్టే విధానం ఏంటి, రక్షాబంధన్ అసలు ఎలా మొదలైంది, ఎందుకు చేసుకుంటాం, ఇంకా శ్రీకృష్ణుడు ద్రౌపదిల కథ, హయగ్రీవ అవతారం యొక్క కథ, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉండబోతున్నాయి. So without any late, let's get into the video. ఈ రాఖీని రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్న చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచికంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టిని కట్టడం ఈ పండుగ ప్రధాన ప్రధాన విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్త దానిని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రీ పూజ చేసి కొత్త యజ్ఞోపవేతనాన్ని ధరించి పాతది తీసివేస్తారు. అసలు ఈ రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారం అంతటిని కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను పూజించి రక్షను దేవేంద్రుడికి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందుతారు. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. ద్రౌపది శ్రీకృష్ణుని బంధం. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెల అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది.
శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని వినియోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందంట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేళ్ళకి కట్టు కట్టు కట్టిందంట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకే ప్రతీకగా దుశ్శాసనుడు దురాగతం నుండి ఆమెను కాపాడతారు. శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధనానికి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. హయగ్రీవావతారం. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలలో హయగ్రీవావతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెబుతారు. పూర్వం ఓసారి హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు ఆ అసురుడు. ఆమె ఆ రాక్షసుని అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెట్టు పెడుతుండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన్న వాలి నిద్రపోయారు. ఆయనను నిద్రలేపటానికి దేవతలెవ్వరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచన వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వద్దులై విల్లు కదు విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందన్నది వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడుని కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళింది. దేవతలు అంతటా వెతికారు దేవతలు అంతా వెతికారు కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడే అప్పుడు దేవి ప్రత్యక్షమై ఒక గుర్రపు తలని తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచారు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తరువాత హయగ్రీవుడుగా మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించారు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతిగా కూడా జరపడం కనిపిస్తుంది.
రాఖీ కట్టే విధానం. రాఖీ పూర్ణిమ రోజు మహిళలు వారి సోదరుల ఇంటికి వెళ్తారు. ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెడతారు. అలాగే కొందరు గంధం పెట్టిన తరువాత కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. కుంకుమ బొట్టు పెట్టిన తరువాత తలపై అక్షింతలు వేయడం ఆనవాయితీ. రాఖీ కట్టే ముందు ఏన బదోబలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్ష మాచల మాచల అనే శ్లోకాన్ని చదివి రాఖీ కడతారు. రాఖీ కట్టిన తరువాత తమ సోదరుడిని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయాలి. రాఖీ కట్టిన తరువాత సోదరి హారతి ఇస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటారు. Thank you so much viewers. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని. అండ్ మీరు కమెంట్ చేయండి మీ రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారు అనేది, ఓకేనా? Please don't forget it. Thank you for watching. Please do like, share, subscribe and comment. Thank you.